Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. Last year నేను కొన్ని blousepieces అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకున్నానండి. ఒక 10 blousepieces అనమాట. అంటే ఇంటికి Suddenగా ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు, చుట్టాలు కానీ ఫ్రెండ్స్ కానీ ఇట్లా లేడీస్ వచ్చినప్పుడు వాళ్ళకి వెళ్ళేటప్పుడు బొట్టు పెట్టి ఇంట్లో ఉన్న ఫ్రూట్ ప్లస్ బ్లౌజ్ పీస్ అయితే పెట్టడం నాకు అలవాటు అనమాట. సో అవి అన్నీ అయిపోయినాయి. అంటే మధ్యలో పూజలప్పుడు అమ్మవార్లకి కూడా పెడుతూ ఉంటారనమాట. ఇప్పుడు మళ్ళీ ఇంకొక 10 blousepieces అయితే తెప్పించుకున్నాను. లాస్ట్ టైం blousepieces వచ్చేసి మల్టీ కలర్ అనమాట. దానిలో బ్లాక్ బ్లౌజ్ పీస్ అయితే ఒకటి వచ్చిందనమాట. అది ఎవరికి పెట్టడానికి ఉండదు. సో అండ్ ఈసారి అయితే అన్నీ రెడ్ కలర్ పెట్టుకున్నానమాట. ఇంచుమించు రెడ్ మెరూన్ కలిపి ఉందనమాట. అంటే కుంకుమ కలర్ లాగా ఉంది. సో ఇట్లా అయితే బ్లాక్ అనేది రాకుండా ఉంటుంది. లాస్ట్ టైం చూసుకున్నాను, బ్లాక్ అనేది లేదు. బట్ వాళ్ళు పంపించినప్పుడు బ్లాక్ పీస్ అయితే ఒకటి వచ్చిందనమాట. అది అట్లా ఉండిపోయింది. సో అందుకని ఈసారి అన్నీ రెడ్ కలరే పెట్టుకున్నాను అనమాట. ఇవి వచ్చేసి 1 మీటర్ blousepieces అనమాట. సో ఎవరికైనా పెట్టినా సరే 1 మీటర్ కాబట్టి డెఫినెట్గా వాళ్ళకి సైజ్ అనేది సూట్ అయిపోతుంది. లైనింగ్ అయితే వేసుకోవాలి. సెల్ఫ్ ఓవెన్ ఎంబ్రాయిడరీ మెటీరియల్ అనమాట. సో సాఫ్ట్గా ఉంది, గుచ్చుకోవట్లేదు. క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉందనమాట. అండ్ అన్నీ ఒకే కలరు, బట్ దాని మీద వచ్చిన డిజైన్ అయితే వేరనమాట. సో మెటీరియల్ అయితే బాగుంది. ట్యాగ్ ప్రోడక్ట్స్లో నేను లింక్ అయితే ఇచ్చేస్తాను. అండ్ చూడండి, ఇప్పుడు చూపిస్తాను మీకు నేను అన్ని డిఫరెంట్ డిజైన్స్ అనమాట. 1 metre blouse piece. So ఇదిగోండి, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అనమాట. అన్నీ కూడా మీకు నేను దగ్గర నుంచి చూపిస్తాను. చూసారు కదా, ఇది ఒక డిజైను, ఫ్లవర్స్ అండ్ డైమండ్ లాగా వచ్చింది. ఇది డైమండ్ ఏమో చిన్నది, ఫ్లవర్ ఏమో పెద్దది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి ఇలా వేవ్స్ లాగా వచ్చింది, చిన్న బుటీస్ లాగా వచ్చిందనమాట. అండ్ ఇది ఇంకొక ప్యాటర్న్. అలా ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ అనమాట. మీకు ఇక్కడ పెట్టి చూపించేస్తాను ఇప్పుడు అన్నీ కూడా. ప్రస్తుతానికైతే ఏది కలవలేదు. ఇది వచ్చేసి లీవ్స్ లాగా ఉంది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి డైమండ్ షేప్లో ఉన్నాయన్నమాట. నెక్స్ట్ ఇది చిన్న బుటీస్ అయితే వచ్చింది, డైమండ్సే చిన్నగా ఉందన్నమాట. నెక్స్ట్ రిపీట్ అయ్యిందనమాట. నెక్స్ట్ ఇది కూడా ఓకే, ఇది కూడా రిపీట్ అయ్యింది. నెక్స్ట్ ఇది ఒక మోడల్ అనమాట. సో ఇది కూడా రిపీట్ అయింది. మూడు అయితే రిపీట్ అయినాయి అనమాట డిజైను. మిగిలినవి 4 డిఫరెంట్ డిజైన్స్ అయితే వచ్చినాయి. సో పర్వాలేదు, మనం ఒక్కళ్ళకే పెట్టాం కదా. సో ఒకేసారి పెట్టినా సరే వేరే వేరే వాళ్ళకి పెడతాం కాబట్టి మనకి నో ప్రాబ్లం. సో ఇలా తెచ్చుకోవడంలో నాకు బెనిఫిట్ అనిపిస్తుంది. పద్దాక బజార్లకు వెళ్ళి వస్తారనంగా హడావిడి పడే కన్నా ఇలా తెచ్చుకుని ఇంట్లో ఉంచుకుంటే రెడీగా ఎవరైనా వచ్చినప్పుడు చక్కగా పెట్టేయచ్చు అనమాట. చుట్టాలు కానీ ఫ్రెండ్స్ కానీ Suddenగా వస్తూ ఉంటారు కదా, వాళ్ళు ఇంటిమేట్ చేయరు కదా కొంతమంది. సో అట్లాంటప్పుడు మనకి బాగా యూజ్ అవుతుంది అనమాట. ఒకసారి చూసేయండి. ఇదిగోండి, చాలా బ్రైట్గా కనబడుతున్నాయి కదా, చాలా బాగున్నాయి. మెటీరియల్ కూడా సాఫ్ట్గా ఉంది, ఎక్కడ క్లాత్ అనేది గుచ్చుకోవట్లేదు మనకి. బట్ లైనింగ్ అయితే వేసుకోవాలి. సో ఇదండి ఇవాళ video. Like, share and subscribe. Bye bye, see you in the next video.